అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో మంచి పచ్చడి రెసిపీ చూపిస్తున్నాను. కొబ్బరి ఆనియన్తో చేసిన పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీసు మనం బాగా చేసామనుకోండి రైస్ ఇష్టంగా తింటారు. అదే పచ్చడి కూడా ఉందంటే కాంబినేషన్తో పాటు ఇంకో రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటారు. అట్లా కొంచెం ఎక్కువగా తినిపించాలి ఫ్యామిలీ మెంబర్స్తో అంటే రుచికరమైన ఈ పచ్చడి ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా వీడియోలోకి వచ్చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ వేయకుండా పొడిగానే నాలుగు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, అట్లానే ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి ఒక పది వరకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా మంచిగా ఫ్లేవర్గా వేగుతున్నప్పుడు మనకి స్మెల్ వస్తుంది కదా, ఫ్రై అవుతున్న స్మెల్. అప్పుడు దీంట్లో ఒక పది వరకు మిరియాలు, నల్ల మిరియాలు యాడ్ చేసుకోవాలి. నల్ల మిరియాలు యాడ్ చేసుకున్నాం అనుకోండి మంచి స్పైసీగా వస్తాయి. ఇవన్నీ కూడా ఒక వన్ బై వన్ ఎందుకు చెప్తున్నానంటే ఫ్లేవర్స్ అనేవి దానికి తగ్గట్టుగా అడ్జస్ట్మెంట్ అవుతాయి. ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాక వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అది కూడా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి, మరీ సన్నగా కాకుండా కొంచెం వెడల్పుగా కట్ చేసుకోవాలి. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. మీరు డ్రై కోకోనట్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. పచ్చి కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ కలర్ చేంజ్ అయినాక కొంచెం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ డ్రైగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కాస్త మెత్తబడితే సరిపోతుంది కొత్తిమీర. ఇప్పుడు ముందుగా వేపు పెట్టుకున్న దినుసులన్నీ కూడా చల్లారిపోయినాయి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో తీసేసుకుందాము. దినుసుల్లో ఒక రెండు స్పూన్లు మినపగుళ్ళు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇది స్కిప్ అయింది చెప్తాం. ఇవన్నీ వేసుకొని చల్లారిన తర్వాత ఇందులో ఒక అర డజన్ వెల్లుల్లి, కాస్త కల్లుప్పు వేసుకొని బరకగా పౌడర్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మెత్తగా అనేది అవ్వకూడదు, జస్ట్ బరకగా ఉంటే బాగుంటుంది ఫ్లేవరు. చూసారుగా ఇట్లా బరకగా అయింది. ఇప్పుడు దీంట్లో కొబ్బరి, ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు యాడ్ చేసుకొని కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ముందే పౌడర్ చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి పేస్ట్ చేసేటప్పటికి చేంజ్ అయిపోతుంది టేస్ట్. బరకగా చేసుకొని అప్పుడు కొబ్బరి అవి ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ అంతా కూడా బాగా మెత్తగా పచ్చడి మెదుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. కడాయిలో తాలింపు దినుసులకి సరిపడా ఆయిల్ వేసుకొని దినుసులన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, తాలింపు అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో టర్న్ చేసుకోవాలి. పచ్చడి జస్ట్ ఒక మనం ఆయిల్ వాటర్ వేసి చేసుకున్నాం కదా పచ్చడి, కొంచెం తాలింపులో వేగిందనుకోండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, రుచి అనేది అమోఘంగా ఉంటుంది. పచ్చడి టేస్ట్ టిఫిన్కి కానీ దోశ, ఇడ్లీ దేనిలోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కొబ్బరి పచ్చడిని నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కమ్మగా చేసామనుకోండి రెండు ముద్దలు ఎక్కువగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా కొబ్బరి పచ్చడిని ట్రై చేయండి. కొబ్బరి పచ్చడి తీసేసుకున్నాక అదే కడాయిలో వేడివేడి అన్నం వేసుకొని తినేసాను నేనైతే. చాలా అంటే చాలా బాగుంది. మరి మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు వచ్చిన కామెంట్స్ కూడా తెలియచేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ ఇవ్వండి. లైక్ చేసేటప్పుడు హై పాయింట్స్ వస్తే హై పాయింట్స్ కూడా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ను thank you for watching, subscribe చేసుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, పచ్చడితోనే రైస్ అంతా తినేసేలా ఈ పచ్చడి కమ్మగా చేసి పెట్టండి. Thank you for watching. Thank you for your support. Thank you.